హాయ్ అండి అందరికీ. ఈరోజు బోటి కర్రీ చేసుకుందాము. బోటిని శుభ్రంగా కడుక్కొని గ్యాస్ పైన ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత దింపేసుకోవాలి. ఈ పీసెస్ను కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పీసెస్ను బోటిలోనికి వేసుకోవాలి. తర్వాత గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్, పచ్చిమిర్చి, ఆనియన్స్ టూ మినిట్స్ మగ్గించుకోవాలి. తర్వాత వేరొక పొయ్యి పైన ధనియాలు, జీలకర్ర వేపుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. టమాటాలు రెండు, ఆనియన్స్లో కలమాకు, పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. మగ్గిన తర్వాత బోటిని వేసుకోవాలి. ఉడికించుకున్న బోటిని టూ మినిట్స్ మగ్గిన తర్వాత కారం పొడి, సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత టమాటా పేస్ట్ వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకొని కలిపేసుకోవాలి. టూ మినిట్స్ మగ్గిన తర్వాత వాటర్ పోసి, తగినన్ని వాటర్ పోసి ఉడికించుకోవాలి. తర్వాత దింపేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి.